హాయ్ అండి అందరికీ. సో ఈ పని ఏంటిదా అని చెప్తున్నారు కదా, పొద్దు పొద్దున్నే మా అమ్మ వచ్చేసి ఎడాపెడా తిట్టేసింది, పనికి పోవట్లేదు, ఏం చేయట్లేదు, ఎన్ని రోజులు ఉంటావు, ఎన్ని రోజులు ఇలా తింటావు అని చెప్పేసి. ఇవాళ వంట వండు, నేను వేరే పనికి పోవాలి. పొద్దున్న 6ంటికే, ఎర్లీ మార్నింగ్ 6ంటికే ఆ మిర్చీలు ఏరడానికి 3 గంటలేమో ఉంటుంది మా సైడు, 100 రూపాయలు కూలి. ఆ 3 గంటలు తెల్లకాయలు అండ్ మెయిన్ కాయలు ఒక సైడు ఏరడానికి పోతున్నారు. సో నేనేం చేశా అంటే పొద్దు పొద్దున్నే మా అమ్మ వచ్చేసి పొద్దున్న తిట్టేసింది, నైట్ కూడా తిట్టేసింది. అందుకనే పొద్దున్నే నేను వెళ్తున్నా, నువ్వు ఇవాళ ఒకరోజు ఇవన్నీ పెట్టిపోతా, కట్ చేసేసి అక్కడ పెట్టు, నేను వచ్చి వంట చేసేస్తా అని చెప్పేసి మా అమ్మ చెప్పడం జరిగింది. నేను కట్ చేసి అక్కడ పెట్టేశాను. అంతలోనే మా నాన్న వచ్చేసి ఇగో ఇదంతా మనం దగ్గర చేయాలి, ఇవన్నీ రేపు తొక్కాలి అని చెప్పేసి, ఏరిచ్చి తొక్కాలి అని చెప్పేసి మా నాన్న ఆల్రెడీ పట్టుకున్నాడు, నాకన్నే ముందే పోయి దగ్గర చేస్తున్నాడు. సో అంతలోనే మా అమ్మ వచ్చేసి ఏంద్రా ఇంకా పోలేదారా అని చెప్పేసి అనంగానే కట్ చేసి నేను కూడా రెడీ అయ్యి వెళ్ళిపోయాను. పొద్దున్న దాకా అదే పని. సో ఆ పని అయిపోగానే మా బాబాయ్ వాళ్ళు ఏం చేశారంటే, మాకు కూడా కొంచెం హెల్ప్ చేయరా, ఈ ఏరుస్తున్నాం కదా, ఈ కాయలన్నీ ఏరిచి రేపు తొక్కుతా, అగో ఆ పరదా నిండా నింపేసి ఒక దగ్గర తీసుకుపోవాలి అది అని చెప్పేసి వాళ్ళు ఏరు కాడ ఎవరెవరు ఏరుతున్నారో వాళ్ళ దగ్గర తీసుకుపోనీకి మా బాబాయ్ వాళ్ళు నింపేసిర్రు. సో నేను అది ఇద్దరు ముగ్గురితోటే పోదు అని చెప్పేసి నేను వీడియో తీయనికి నేను ఇటు సైడ్ నిలబడ్డాను. నా డే ఇలానే సాగుతుంది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏరిచ్చే వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి నీళ్ళు పోయడం అదే అయిపోయింది. సో నేను మా తమ్ముడు వచ్చేసి, ఇగో మా తమ్ముడు, నేను, మా బాబాయ్, ఇంకో తమ్ముడు అందరం కలిసి ఇక తప్పదిగా ఏరేటోళ్ళకి అక్కడ మిర్చిలు అయిపోగానే వాళ్ళు ఊరుతారు, మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి మాట్లాడతారు. సో మేమేం చేసామంటే వీళ్ళు వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి నిన్నటి అంగి వేసుకొని, పొద్దున్నే నిన్నటి అంగి వేసుకొని వాళ్ళతోటి నేను కూడా చాలా వెయిట్ ఉన్నది. మా తమ్ముడు మోయలేకపోతున్నాడు, చాలా వెయిట్ ఉన్నది. మా బాబాయ్ కొడుకు మా తమ్ముడికి అటు సైడ్ నిలబెట్టాను, మా బాబాయ్ ఇటు సైడు, నేను మా చిన్న తమ్ముడు ఒక సైడ్ పట్టుకున్నాము. చాలా వెయిట్ ఉన్నది. ఒక వేరే ఇంటి దగ్గర నుంచి వాళ్ళకి పెట్టేస్తే అక్కడ ఏరేటోళ్ళ వాళ్ళకి పెట్టేస్తే అక్కడ అయిపోతుంది. సో అందుకని మేము ఏం చేసామంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అన్నీ దగ్గర చేసుకుంటా, అన్నీ క్లియర్ చేసుకుంటా అయిపోయింది. అక్కడితో అయిపోగానే మా అమ్మ ఇంకో పని చేసింది. పైన మా స్లాబ్ మీద ఇంకో పని ఏంటిదంటే పెసరపప్పులు ఏదో ఉండేది, అది అవి కిందికి తీసుకురారా, కిందికి తీసుకొచ్చినాక అవి మొత్తం కొట్టేసి సపరేట్ చేద్దాం, ఆ పొట్టు ఆ గింజలన్నీ సపరేట్ చేద్దాం అని చెప్పేసి నేను ఏం చేసా అంటే టక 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 బస్సుకి వెళ్ళి పైకి వెళ్ళి నింపేసాడు. నింపేసిన తర్వాత మా అమ్మ ఆల్రెడీ అప్పట్లోనే అంటుంది, ఎన్ని రోజులు ఈ పని నీకు చేతనవుతుందా, చేయగలుగుతావా, అది ఇది అని చెప్పేసి సంజాయించింది పోవడానికి. నేను వినలేదు. ఏం చేశా, నేను కూడా మీతో పని చేస్తా అని చెప్పేసి మా అమ్మతో పాటు కూడా దులపనికి రెడీగా ఉన్నా. మా అమ్మ అయితే దులుపుతాంది, నేనేమో పక్కన నిలబడి నా చేతితోటి వీడియో తీస్తున్నా. ఇది నా రోజంతా గడిచిన ఇలా గడిచింది. అందులోనే నాకు ఎక్కువ జరిగిన మ్యాటర్ ఏంటిదంటే ఎక్కువ సార్లు నన్ను తిట్టడమే. ఎందుకు అవసరమా అని అందరూ అక్కడ ఏరేటోళ్ళు అందరూ ఇలానే తిడుతున్నారు. అందుకనే ఏదో ఒకటి.